చాట్ చెయ్యి, నీకు బ్లూ ఇస్తానని చెప్పిన. నా మాట నిలబెట్టుకున్నావు, నువ్వు కూడా నీ మాట నిలబెట్టుకున్నావు. అది అయిపోయా. ఇంకా నేను దాని గురించి ఏం అనుకోను వెంకీ. అయ్యమ్మ సరికా. సూర్యాపేట్ వాళ్ళు ఉన్నారా? సూర్యాపేట వాళ్ళంటే ఉన్నారా? వెంకీ అడుగుతున్నాడు. మీకు ఎందుకు మనీ మీద ఇంట్రెస్ట్? నా మనీ మీద కాదు, సూపర్ చాట్ అంటే మా ఛానల్కి కొంచెం వాళ్ళ తరపున మాకు ఏదో చిట్టి. ఏం రోలెక్స్? హాయ్ అక్క, like done, thank you. Varshini, hi hi Varshini. మీ ఇంటికి వచ్చిన చుట్టాలు ఉన్నారా పోయినారా? ఏంది బా, నువ్వు వెళ్ళానికి వచ్చి లైక్ వేయకుండా పోయినావా? ఆ? మున్ని అక్క చెప్పు. మున్ని అక్క, నిద్ర వస్తుంది. హాయ్ మున్ని అక్క. ఉండు బా చెప్పు నా లైవ్లో. ఆమె రాలే, నువ్వు రాలే, ఇద్దరు లేకపోయా. తరించి వరించి వచ్చిన అన్నావుగా. అవునా సారిక? 31st like. Vinod గారు ఉన్నారా? Thank you Pravalika. Bye Esther. Lasya ఉండు.
పా పా పా.
మీ ఇష్టం, మీకు నచ్చితే ఉండండి, నచ్చుకుంటే వెళ్ళండి. కానీ రెస్ట్ తీసుకోండి. ఏదైనా పనులు ఉంటే పనులు చేసుకోండి. బలవంతంగా లైవ్లో ఉండడం అంటే నాకు కూడా నచ్చదు. ఇష్టంగా ఉండాలా లైవ్లో. ఉన్నా సారిక. హాయ్ ఎస్తేర్. హాయ్ సల్మా. అవును సల్మా, ఏం చేస్తున్నావు? హాయ్ వర్షిని. అవును రోలెక్స్. లాస్య తిన్నావా? తిన్నా వెంకీ. హాయ్ మే Esther. Hi hi Indian. Okay bye Esther. Okay Pravalika, bye. జాగ్రత్త, పని ఉంటుంది ఇప్పుడు. పిల్లలకి నీళ్ళు వేసుకోవాలా, కసులు దొక్కాలా, బోకులు దొక్కాలా. Bye bye, take care. బాగున్నావు కదా? పిల్లలు బాగున్నారా ఇద్దరు? వినోద్ బ్రో అయిపోయాయి. ఏంది నైట్ చెప్పకుండా వెళ్ళిపోయావు? నేను కూడా బాయ్. Okay bye. నువ్వు అంట్లు తోమాలా, కసు దొబ్బాలా, బట్టలు ఉతకాలా. Rolex bye. Hi Srinivas అన్న. Indian hi hi. ఏమంత నవ్వు వస్తుంది? సరిగ్గా వచ్చావా అమ్మ? శ్రీనివాస్ గారు welcome welcome. Channel ఉందా మీకు శ్రీనివాస్ గారు? సారిక నీ కామెంట్ సూపర్. తాగి తరించి వరించి వచ్చాను అన్నావు కదా, సూపర్ అసలు సారిక. బాగున్నారా? బాగున్నారు. నువ్వు బాగున్నావా? ఇట్టున్నా. ఒక పోయిన వారం అసలు ఏం బాగాలే, ఈ వారం కొంచెం పర్లే, బాగానే ఉన్నా సారిక. సారిక, ప్రవళిక, లాస్య ఉన్నావా? హలో వీరాంజనాలు, welcome welcome. నీ మేకప్ చూసి, ఫేస్ చూసి నువ్వు నవ్వు వస్తుంది. మేకప్ నేనేం వేయలేదయ్యా. చూడు, నేను మేకప్
బాగా బాగా.
నేను మేకప్ వేయలే.
Super, super.
వచ్చాను శ్రీనివాస్ అన్న. తిన్నావా అక్క? తిన్నా వర్షిని, నువ్వు తిన్నావా? మున్ని అక్క ఉన్నావా లేదా చెప్పు. నువ్వు లేకుంటే లైవ్ కట్ చేస్తాను. అయిపోయింది నా లైవ్ టైమింగ్ కూడా, ఆఫ్ చేస్తాను.
వద్దు.
ఏం చేయాలి, ఆఫ్ చేస్తాను. ఎవరికన్నా తిన్నావా అక్క? తిన్నా, తిన్నా, తిన్నా. రోజు రోజుకి సారికని కామెంట్ చాలా సూపర్గా ఉన్నాయి. సూపర్ అసలు సారిక నువ్వు. సారిక సూపర్లే. నేను బయటకు పోయి కూర్చుంటా. ఈ లైటింగ్ ఎక్కువ కూర్చుంటే తలనొస్తుంది. 36 ఛార్జింగ్. లే లే. డోలా ఎస్తేర్, పరువు తీయకే. చూడు ఎస్తేర్ పరువు తీచంది చూడు. ప్రవళిక ఒకటే మన సతాయించండి. దాన్ని పోటు తట్టుకోలేక బయటకు వచ్చాను. సతాయిస్తుంది ఒకటేమని ఈ పిల్లది. మేకప్ వేసినట్టున్నానా నేను? చెప్పండి, మీరే చెప్పండి, మీరే చెప్పండి ఫ్రెండ్స్, మేకప్ వేసినానా నేను? సైడ్కు రా, అది నడుకో, కళ్ళు కానించని. హాయ్ ప్రవళిక. ఈ వినోద్ ఒకటి సారికని పొగడటమే పనిగా పెట్టుకున్నట్టున్నాడు. హాయ్ భార్గవి, హాయ్ హాయ్. ఓయమ్మా, నేనేంది బ్యాక్.